కేంద్ర ఎన్నికల సంఘం త్వరలో జరగబోయేటువంటి బీహార్ శాసనసభ ఎన్నికల నుంచి ఒక కొత్త నిబంధన అమలు చేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని ప్రకటించడం జరిగింది. ఆ కొత్త నిబంధన ఏదంటే, పోటీ చేసేటువంటి అభ్యర్థి యొక్క కలర్ ఫోటో కూడా ఈవీఎంల మీద ముద్రిస్తాం అనేటువంటి విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఇది మంచిదే. ఎందుకంటే ఒక వ్యక్తి తనకు నచ్చినటువంటి అభ్యర్థికి ఓటేసుకోవడానికి, చెక్ చేసుకోవడానికి ఇంకొక ఆప్షన్ ఇచ్చినట్టు. ఆల్రెడీ మనకు ఈవీఎంల ద్వారా జరుగుతున్నటువంటి ఎన్నికలలో అభ్యర్థి యొక్క పేరు ఉంటుంది, ఆ పార్టీకి సంబంధించిన సింబల్ ఉంది. ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా అభ్యర్థి యొక్క కలర్ ఫోటో పెట్టడం వల్ల తాను ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నాడో 3 సార్లు చెక్ చేసుకునే అవకాశం ఉంది. అభ్యర్థి పేరు, పార్టీ సింబలు, అభ్యర్థి యొక్క కలర్ ఫోటో. ఇది మంచిదే. వాస్తవంగా ఎన్నికల కమిషన్ ప్రజల కన్ఫ్యూజన్ కాకుండా ప్రజల సౌలభ్యం కోసం తాము ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నామో అలాంటి వాటి మీద క్లారిటీగా నిబంధన తీసుకురావడం చాలా మంచిదే. కాకపోతే ఇంకొక వైపు ఎన్నికల కమిషన్ మీద చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. వాటన్నింటినీ నివృత్తి చేస్తూ ఇలాంటి కొత్త నిబంధనలు ఏవి తెచ్చినా కూడా ఆక్షేపణ ఉండదు. అలా కాకుండా అసలైనటువంటి వాటి మీద అసలైనటువంటి అనుమానాలు నివృత్తి చేయకుండా ఇలాంటి చిన్న చిన్నవి యాడ్ చేసుకుంటా పోవడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. అయినప్పటికీ మంచిదే. ఎందుకంటే ఒక వ్యక్తి చెక్ చేసుకోవడానికి అడిషనల్గా ఆప్షన్ లభించినట్టు. సాధారణంగా ఎన్నికలు ఒకప్పుడు బ్యాలెట్ రూపంలో జరిగేటివి. అవి నిర్వహణకు పోలింగ్ డే రోజు చాలా ఇబ్బందులుగా ఉండేది. కొన్ని రకాల భద్రతా కారణాలు కూడా ఉండేటివి. కౌంటింగ్ రోజు ఎక్కువ సమయం తీసుకోవడం, వీటన్నింటిని దృష్ట్యా ఈవీఎంలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈవీఎంలలో కూడా ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ ఫస్ట్ ఈవీఎంలు ప్రవేశపెట్టినప్పుడు అభ్యర్థి పేరు, పార్టీ సింబలు, మళ్ళా తర్వాత ఇప్పుడు కొత్తగా మనకు ఈ ఫోటో రావడం, అంతకుముందే మనం ఎవరికి వేసుకున్నామా అని చెక్ చేసుకోవడానికి వీవీప్యాట్లు, voter verified paper audit trail అనేది ఒకటి పెట్టడం, ఇలా అనేక నిబంధనలు అనేకమైనటువంటివి ఉన్నవి. కానీ బీహార్కు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ఈ గందరగోళానికి ఎన్నికల సంఘం అనేది పూర్తి స్థాయిలో ఆలోచించి నిర్ణయం తీసుకొని తెరదించితే ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా సమాజం అంతా ఆమోదిస్తుంది, ఆనందిస్తుంది కూడా. కాకపోతే ఇక్కడ కొన్నింటికి అంటే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు లేవు. ఆ సమాధానాలు లభించి ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విధంగా ఎన్నికల సంఘం ముందుకు పోతే ఎప్పటికీ ప్రజల మద్దతు ఉంటుంది. చూస్తున్నాం ఆల్రెడీ పక్క దేశాల్లో ఏం జరుగుతుందో, ఎన్నికల నిర్వహణ సరిగా లేదని పూర్తి స్థాయిలో అనుమానాలు ఉన్నాయని ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతల్ని దించేసేటువంటి, వాళ్ళ మీద నిరసనలు తెలిపేటువంటి ఘటనలు మన కళ్ళ ఎదుట చూస్తున్నాం. అలాంటి వాటికి తావివ్వకుండా అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన భారతదేశంలో ప్రజలకు స్వేచ్ఛగా ఓటును వినియోగించుకునే హక్కును కల్పిస్తూ, ఆ హక్కును సౌలభ్యం కొరకు అనేక నిబంధనలు పెట్టినా అన్నింటిలో కూడా క్లారిటీగా ముందుకెళితే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.